రాష్ట్రంలో హింసను రాజేస్తున్నారు. గత మూడు నాలుగు రోజులుగా మనం చూస్తూ ఉన్నాం ఏ విధంగా టీడీపీ గౌ గుండాలు బరి తెగించి రెచ్చిపోతున్నారు. మాజీ మంత్రులను అంబటి రాంబాబు గారిని, జోగి రమేష్ గారిని వారి ఇంటిపైన ఏ విధంగా దాడులు చేసి ఏ విధంగా హత్యాయత్నం చేశారో రాష్ట్ర ప్రజలంతా కూడా చూశారు. ఇదేదో అన్ఎక్స్పెక్టెడ్గా జరిగింది కాదు. ఇది ఖచ్చితంగా ఆర్గనైజ్డ్గా, ప్లాన్డ్గా భయభ్రాంతులకు గురి చేసేటువంటి దాడిలా మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యే ఇమీడియట్గా సీన్లోకి వచ్చి ఆ సీన్లోకి వచ్చి మేమే దాడులకు దిగబడ్డాము అని చెప్పి ఆవిడే స్టేట్మెంట్ ఇచ్చారు. అందరు కూడా చూశారు. అంటే స్వయాన ఎమ్మెల్యేనే సీన్లోకి వచ్చి గంటల సేపు నిలబడి రాంబాబు గారి ఇంటి మీద దాడి చేయడము, ఆయనపై హత్యాయత్నం చేస్తుంటే వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించడం అనేది మనం చూసాం. నేను చెప్తా ఉన్నా, ఇప్పుడు కూడా ఇందాక చెప్తా ఉన్నారు, ఆ కొంతమంది పెద్దలు చెప్తా ఉన్నారు, ఇంకా కూడా ఇంకా కూడా దాడులు చేస్తామని, ఇంకా కూడా మళ్ళీ కొడతామని చెప్పి, ఆ మళ్ళీ ఆపమని చెప్పి, ఇష్టం వచ్చినట్టుగా మళ్ళీ దాడులు చేస్తామని చెప్పి పెద్ద పెద్ద మాట పెద్ద పెద్ద మాటలన్నీ కూడా ఆవిడ మాట్లాడుతున్నారట. సరే ప్లే చేయమా అంటే
ఉంది. నేను ఈ మీడియా పూర్వకంగా మీకు చెప్తున్నాను కాబట్టి ఇది ఇక్కడితో వదిలేయండి. ఆయనకు శిక్ష పడాలి అని అనుకున్నాము, క్షమాపణ చెప్పాలి అని అనుకున్నాము, అది చెప్పాలి. శిక్ష పడాలి అనుకున్నాం, చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. దీన్ని అన్నెసెసరీగా డైవర్స్ పాలిటిక్స్ చేయకండి. మళ్ళీ మాట్లాడితే మళ్ళీ వస్తాం, ఇది హెచ్చరిక. మళ్ళీ మాట్లాడండి, తప్పు మాట్లాడండి, మళ్ళీ వస్తాం. కాబట్టి దీన్ని ఆపేయండి. మీ పరామర్శ కోసం పాపం ఆయన దారి ఖర్చులకు ఆస్తులు అమ్ముకోవాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఇది కనుక రిపీట్ అయితే ఒక్కళ్ళం కాదు, ఈసారి ఒక మహిళని మీరు అవమానించినందుకు గుంటూరు మహిళ గల్లా మాధవి గుంటూరు మహిళలను వేసుకొని మిమ్మల్ని క్వశ్చన్ చేయడానికి వచ్చింది, గుర్తుపెట్టుకోండి. ఇదే మళ్ళీ మీరు పదే పదే గనక ప్రవోక్ చేస్తూ, డైవర్స్ చేస్తూ, మితిమీరిన వేషాలు గనక వేస్తే ఈరోజు గుంటూరు మహిళ కాదు, ఆంధ్ర మహిళ వస్తుంది బయటికి. మీరు అది గుర్తుపెట్టుకొని వ్యవహరించండి. ఇంకా చాలు, దీన్ని ఆపండి. దీన్ని
చూస్తా ఉన్నాము సాక్షాత్తు ఎమ్మెల్యే మాధవ్ గారు ఏం మాట్లాడుతున్నారు, మళ్ళా వస్తాం, మళ్ళా కొడతాం, ఊరుకోము అని ఎమ్మెల్యే స్థానంలో ఉండి ఎలా మాట్లాడుతున్నారో చూడండి. నేను చెప్తా ఉన్నా, మాధవ్ గారు, గుంటూరులో మీ పార్టీలో మీ పరిస్థితి ఏంటో అక్కడ ఉన్న వాళ్ళందరినీ ఎవరిని అడిగినా చెప్తారు, అందరూ అనుకుంటూ ఉంటారు. మీరు number of times press meet పెట్టారు, స్వయంగా మీ పార్టీ అధికారులే మీ మాట వినట్లేదని, దానికోసం మీరు నంబర్ ఆఫ్ కంప్లైంట్స్ ఇచ్చి నంబర్ ఆఫ్ ప్రెస్ మీట్స్ పెట్టి మీ బాధలన్నీ మీరు చెప్తా ఉంటారు. ఇది నేను చెప్తుంది కాదండి, మీ ప్రెస్ మీట్లు ఉన్నాయి, మీ కంప్లైంట్స్ ఉన్నాయి, అక్కడ ఉన్నటువంటి ప్రజలను అడిగితే వాళ్ళందరూ కూడా చెప్తారు. కాబట్టి మీ పార్టీ ఈ ఎపిసోడ్లో మిమ్మల్ని బలిపశువు చేస్తుందని మీకు విన్నవించుకుంటా ఉన్నాను. కాబట్టి మీరు ఒకసారి ఆలోచించండి. రేపు అనేది ఒకటి ఉంటుంది, కొత్తగా ఎమ్మెల్యేగా అయ్యారు పాపం, కాబట్టి రేపు అనేది ఒకటి ఉంటుంది. ఆ రేపు అనేది గుర్తు పెట్టుకొని దాని తగ్గట్టుగా మీరు ఉంటే బాగుంటుంది అని చెప్పి కోరుతా ఉన్నాను. కాబట్టి ఇంత ఆవేశము ఈ విధంగా ముందుకు వెళ్ళడం అనేది రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు, ప్రజలన్నీ కూడా గుర్తు పెట్టుకుంటారని తెలియజేస్తా ఉన్నాను. ఈవిడ ఇలా అయితే ఇక అక్కడ కేంద్ర సహాయ మంత్రి ఆయన ఈ దాడి జరిగేటువంటి కొన్ని గంటల ముందు ఏం మాట్లాడారు ఒకసారి చూద్దాం. పెమ్మసాని గారు,
ఈ రోజు నుంచి మీకు నిజమైన సినిమా ఏంటో త్వరలో చూస్తారు. మీకు ఇరవై నాలుగు గంటల్లో మీకు ఎలా ఉంటుందో తెలుస్తుంది. ఈ రోజు నుంచి మీకు నిజమైన సినిమా ఏంటో త్వరలో చూస్తారు. మీకు ఇరవై నాలుగు గంటల్లో మీకు ఎలా ఉంటుందో తెలుస్తుంది.
మనం చూసాము పెమ్మసాని గారు ఏం మాట్లాడుతూ ఉన్నారు. పెద్ద పెద్ద మాస్ డైలాగులతో రాంబాబు గారికి ఇరవై నాలుగు గంటల్లో సినిమా ఏంటో చూపిస్తామని చెప్పి మాస్ డైలాగులతో మాస్ వార్నింగ్లు ఇచ్చుకుంటూ మరి పాలకులే గూండాల్లాగా రౌడీల్లాగా మాట్లాడుతుంటే ఎక్కడ పోతుంది ప్రజాస్వామ్యం? లా అండ్ ఆర్డర్ ఏమవుతుంది? ప్రతిపక్ష నాయకుల పరిస్థితి ఏంటి? వాళ్ళ భద్రత ఏంటి? దీన్ని బట్టే మనకు అర్థమవుతా ఉంది వీళ్ళు ఏ విధంగా వీళ్ళు అక్కడ ఉన్నటువంటి క్యాడర్ని వాళ్ళ పార్టీ వాళ్ళని ఏ విధంగా రెచ్చగొట్టి ఈ దాడులకు ఉసుగొలుపుతున్నారనేది మనకు స్పష్టమవుతా ఉంది. ఇదొకలా ఉంటే మా చిలకలూరుపేటలో ఆవిడ ఎమ్మెల్యే ఉన్నాడు పుల్లారావు. మరి అతను నేను అక్కడ తిరుమల లడ్డు విషయంలో ఏదైతే జరగనటువంటి కల్తీని కల్తీ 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 నెయ్యి అని చెప్పేసి ఏ విధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వము అసత్య ప్రచారం చేస్తుందో మరి ఇది తప్పు. స్వయంగా మనం చూసాము, ఈ సిబిఐ సిట్ ఇచ్చింది ఏమని, దీంట్లో ఎక్కడ కూడా జంతు కొవ్వు కలవలేదు నెయ్యిలో అని చెప్పి చెప్పారు. ఎన్డీడీబీ కూడా అదే స్పష్టం చేసింది, there is no lard detected అని చెప్పేసి, ఇందులో జంతు కొవ్వు కలవలేదు అని చెప్పి స్పష్టంగా చెప్పారు. మరి ఇది జీర్ణించుకోలేక వీళ్ళు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తా ఉన్నారు. నేను మా నాయకులతో బోయపాలెం గుడికి, అక్కడికి వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి అక్కడ పూజలు నిర్వహించి బయటకు వస్తే నానా రభస చేశారు. ఒక్కసారి అది వీడియో ప్లే చేయమా.
ఇక్కడ నేను చంద్రబాబు నాయుడు గారి బుద్ధి ఇప్పటికైనా మారాలి, ఇప్పుడు కూడా ఇంకా దేవుళ్ళతో దేవుళ్ళని లాగి రాజకీయాలు చేయొద్దు తమ స్వార్థ రాజకీయాల కోసం అని చెప్పేసి మొరపెట్టుకొని బయటికి రావడం జరిగింది. దీని తర్వాత నెక్స్ట్ వీడియో ప్లే చేయము. ఇక్కడ మీరు చూసారు ఏ విధంగా వందల మంది వచ్చి మా పార్టీకి నాకు వ్యతిరేకంగా స్లోగన్స్ ఇస్తూ నా కారు మీద పడి ఏ విధంగా దాడి చేస్తున్నారో మీరు ఈ విజువల్స్ అన్నింటిలో చూస్తున్నారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే నేను గుడిలోంచి బయటకు వచ్చినప్పుడు వాళ్ళే బయ బయటకు వచ్చే లోపు ఈ రభసంతా చేసి మా మీద దాడి చేయడానికి, మా కారు మీద దాడి చేసి ఇలాంటి స్లోగన్స్ ఇచ్చి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడి మా మీద దాడి చేసి తిరిగి ఈరోజు చూస్తే విచిత్రం ఏంటంటే ఈరోజు నా మీద మా క్యాడర్ మీద కేసు కట్టారు. ఈ కేసు గురించి కూడా చెప్తాను మీకు. కంప్లైంట్ ఈ కంప్లైంట్లో ఏం రాసిందంటే, మేమంట గుడికి వెళ్ళి అక్కడంట బయట నేను కుల మత వర్గాలు గురించి రెచ్చగొట్టే విధంగా నేను మాట్లాడానని చెప్పి కంప్లైంట్లో పెట్టారు. నేనంటే కుల మతాలు వర్గాల గురించి ఏదో రెచ్చగొట్టినట్టుగా మాట్లాడానని, ఆ తర్వాత మీకు ఇక్కడ ఏం పనని వచ్చిన వాళ్ళతో నేను గొడవ పడి వాళ్ళని చేతులతో నెట్టి కర్రలతో కొట్టానంట. ఇది వీళ్ళు నా మీద కంప్లైంట్ ఇచ్చి మరి నా మీద కేసు కట్టారు. ఇరవై ఒక ఇరవై రెండు మంది మీద కూడా మా నాయకుల మీద కూడా అక్కడ పార్టిసిపేట్ చేసిన వాళ్ళ మీద కేసులు కట్టడం జరిగింది. ఒక్కసారి ఆ ఫస్ట్ వీడియో ప్లే చేయమా. ఇక్కడ మీరు చూసారు ఇక్కడ మీరందరూ కూడా గమనించారు, మేమంతా గోవిందా గోవిందా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారికి మంచి బుద్ధి ప్రసాదించాలి అని చెప్పి మొక్కుతూ కొబ్బరికాయలు కొడతా ఉంటే అప్పటికే బయట గో బ్యాక్ గో బ్యాక్ అని స్లోగన్స్ ఇస్తా ఉన్నారు. అప్పటికే కొంతమంది జై జైలు కొడతా ఉన్నారు. అప్పటికే గొడవ నేచర్లో వాళ్ళంతా కూడా మా కారు మీద దాడి చేస్తా ఉన్నారు. మేము గుడి లోపల పూజలు చేస్తున్నాం. మేము బయటికి వచ్చే లోపల ఇదంతా జరిపించి ఇప్పుడేమంటున్నారు, నేను బయటికి వచ్చి కుల మతాలు రెచ్చగొట్టాను, రెచ్చగొట్టేలా నేను మాట్లాడాను, నేనే నెట్టాను, మా వాళ్ళు నెట్టారు, కర్రలతో కొట్టామని చెప్పి మా మీద కంప్లైంట్ ఇస్తే ఈ రోజున మా మీద కేసు కట్టారు. తిరిగి మా వాళ్ళే మళ్ళా అక్కడ ఈ ఇన్సిడెంట్ జరిగింది అని చెప్పి మా వాళ్ళు కంప్లైంట్ ఇస్తే దాని మీద ఇంత కూడా స్పందించలేదు, దాని మీద ఏం చేయను కూడా చేయలే. అంటే గుడికి వెళ్ళి వస్తే మా మీద కేసు కట్టారు. అంటే నేను అడుగుతా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారిని, నేను గుడికి వెళ్ళి వస్తే నా మీద మా క్యాడర్ మీద కేసులు కడతారా మీరు? మరి నేను నేను చేసిన తప్పేంటి? వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళొద్దా? మీరు చేస్తున్నటువంటి మీ ఇంకా మంచి బుద్ధి ప్రసాదించాలని మేము గుడిలోకి వెళ్ళి మొక్కలు వస్తే తప్ప మేమెక్కడ మేమెక్కడ కవిచ్చాము? మేమన్నా గొడవ చేస్తామా? మా మానాన్ని మేము గుడికి వచ్చాము, మేము సైలెంట్ గా మా పని మేము చేస్తూ వెళ్తుంటే టీడీపీ గుండాల్లాగా మీ వాళ్ళు వచ్చి ఈ విధంగా చేసి మా మీద కేసు కడతారా? ఎక్కడ పోతుంది లా అండ్ ఆర్డర్? ఏమవుతుంది? నేను కుల మతాలను రెచ్చగొట్టానా? మరి ఈ విధంగా ఇప్పటికైనా ఆ కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి మీకు ఇప్పటికైనా మంచి బుద్ధి ప్రసాదించాలని కోరుకుంటున్నాను. మీరు వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటున్నారు, వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఎటుంటో తెలుసు కదా, ఏమవుతుందో తెలుసు కదా, అది మీకే వదిలేస్తున్నాను. కాబట్టి నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇప్పుడు కూడా పోలీసులు ఇప్పుడు కూడా పోలీసులు మేము ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద రెస్పాండ్ అవ్వలేదు. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే రాష్ట్ర పరిస్థితులు ఎలా ఉన్నాయి అని చెప్పడానికి ఉదాహరిస్తా ఉన్నాను. కాబట్టి నేను చంద్రబాబు నాయుడు గారిని ఒకటే కోరుతా ఉన్నా, మీరు ఎంతసేపు రెడ్ బుక్ ఇంప్లిమెంటేషన్ అంటా ఉన్నారు కదా, అదే మీరు ఫాలో అవుతున్నారు కదా, ఇరవై ఇరవై నెలలుగా కూడా మీరు చేస్తుంది అదే కదా. కాబట్టి మీ రెడ్ బుక్ ఇంప్లిమెంటేషన్ లో భాగంగా రేపు అసెంబ్లీలు ఉన్నాయి కదా చంద్రబాబు నాయుడు గారు, రేపు అసెంబ్లీలో వైసీపీ వాళ్ళు సామాన్య ప్రజలు ఏ గుళ్లకు వెళ్ళొద్దని ఓ చట్టం చేయండి చంద్రబాబు నాయుడు గారు, ఓ చట్టం చేయండి. ఇంకా ఈ విధంగా మరి పోలీసులే దగ్గరుండి దాడుల్ని ప్రోత్సహిస్తూ దాడులు చేయిస్తూ ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక అధికారులను అడ్డం పెట్టుకొని ఏ విధంగా పోలీసుల్ని ఉసిగొల్పి హింసను ప్రేరేపిస్తున్నారో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తా ఉన్నారు. మరి దీని పర్యవసనమే అంబటి రాంబాబు గారి మీద దాడి, జోగి రమేష్ గారి ఇంటి మీద పెట్రోల్ బాంబులు ఏ విధంగా వేసి హత్య ఏ విధంగా అక్కడ భయభ్రాంతులకు గురి చేశారో మనమంతా కూడా చూస్తున్నాము. కాబట్టి మాజీ మంత్రులుగా ఉన్నా కూడా ప్రతిపక్ష నాయకుల ఇళ్లపై ఈ విధంగా మరి దాడి చేయిస్తున్నారంటే ఒక్కసారి ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు ఏం చేయదలుచుకున్నారో ప్రజలందరూ కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. సూటిగా ప్రశ్నిస్తున్నాను నేను చంద్రబాబు నాయుడు గారిని, అసలు ఈ గొడవ కారణమే కారణం ఏంటండి? జరగని కల్తీ నెయ్యిని జరిగింది జరిగింది జరిగిందని మీరే అవాస్తవాల్ని, అసత్య ప్రచారాలను ప్రజల్లోకి తీసుకువెళ్లారు. అది మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆపాదించి, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని ఆపాదించి మీరే కదా ఫ్లెక్సీలేసి రెచ్చగొట్టే ప్రయత్నం చేశారు. క్లియర్ గా సిట్ చెప్పింది, చార్జ్ షీట్ లో ఎన్డీడీబీ చెప్పింది, there is no animal fat fat added అని చెప్పి చెప్పింది, it is not not detected అని చెప్పింది. అయినా కూడా మీరే రెచ్చగొట్టి మీరే ఫ్లెక్సీలేసి ఈ గొడవకంతా ఈ రభసకంతా కారణం మీరే కదా. క్లియర్ గా మీరు చేస్తూ మళ్ళీ దీన్ని డైవర్ట్ చేస్తూ, అంటే క్లియర్ గా ఎక్కడా కూడా వీళ్ళంతా మేము ఈ కూటమి ప్రభుత్వాన్ని నిలదీస్తున్నాం కాబట్టి ఎంబటే ప్రతిపక్ష నాయకులపై దాడులు చేయాలి, అవసరమైతే పెట్రోల్ బాంబులు వేయాలి, ఇళ్లలో ఉన్న మహిళల్ని టార్గెట్ చేయాలి, కేసులు పెట్టాలి, డైవర్షన్ పాలిటిక్స్ ఇదే కదా మీరు ఎంచుకున్నారు. ఎందుకంటే మీరు డిఫేమ్ అవుతున్నారు. ఈ తిరుపతి లడ్డు నెయ్యి వ్యవహారం, కల్తీ నెయ్యి వ్యవహారంలో కూటమి ప్రభుత్వం డిఫేమ్ అవుతుంది కాబట్టి దీని డైవర్షన్ కోసం ఈ దాడులకు, ఈ హింసలకు పాల్పడతా ఉన్నారు. మీరు మీరు మొన్న మహిళల్ని టార్గెట్ చేశారు, అక్కడ రాంబాబు గారి ఇంట్లో వాళ్ళ లేడీస్ అందరినీ కూడా టార్గెట్ చేస్తున్నారు. ఈ రోజు మనకు స్పష్టంగా అర్థమవుతుంది, చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మాట్లాడతారు ఏమనంటే, ఎక్కడా కూడా ఆ మహిళలను అగౌరవించిన, మహిళల మీద అసభ్య పోస్టులు పెట్టినా, మహిళలకు సంబంధించి ఏ ఇబ్బంది వచ్చినా నేను సహించను, తక్షణమే కేసులు పెడతాం, అది ఇది అని చెప్పి ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు కదా. మరి ఇవన్నీ కూడా గడప కూడా దాటవు మీరు చెప్పినవన్నీ కూడా. అలా మాటలకి మీ మీడియాలో రాసుకోవడానికి పరిమితం తప్పితే ఇవేమి కూడా చేతల్లో సాధ్యమయ్యేటువంటి కావు. ఎందుకంటే మీరే మహిళల్ని టార్గెట్ చేస్తారు, మళ్ళీ మీరే మీరేదో మహిళలకు చేసేస్తున్నట్టు, మహిళల పక్షపాతిలాగా, మహిళల ఆ గురించి తెగ ఆలోచిస్తున్నట్టు, మహిళకి ఏ ఇబ్బంది వచ్చినా మీరేదో తెగ చేస్తున్నట్టు మళ్ళీ మీరే బిల్డప్ ఇస్తారు. కాబట్టి ఇక్కడ నేనున్నాను, ఒక బీసీ మహిళను, నా మీద పలుసార్లు దాడి చేశారు. ఈ విషయంలో కూడా నేను గుడికి వెళ్తే నా మీద కేసు పెట్టారు. మరి దీన్ని మీరేం సమాధానం చెప్తారు? అసభ్యంగా సోషల్ మీడియాలో నంబర్ ఆఫ్ పోస్టులు పెట్టి వేధిస్తా ఉన్నారు. మా పరిస్థితి ఇలా ఉంటే రాష్ట్రంలోని సామాన్య మహిళల పరిస్థితి ఏంటండి? సమాధానం చెప్పండి చంద్రబాబు నాయుడు గారు. దీనికి ఏముండదు. ఇవన్నీ చూస్తుంటే అసలు రాష్ట్రంలో ఆటవిక పాలన నడుస్తుందా అనిపిస్తుంది. లా అండ్ ఆర్డర్ ఉందా అని ప్రతి సామాన్యుడు ప్రశ్నించేటువంటి పరిస్థితి ఈరోజు నెలకొంది. There is no democracy, no Indian constitution, no law and order. ఇది మన రాష్ట్ర పరిస్థితి. జంగల్ రాజుగా మారింది ఈరోజు మన రాష్ట్రం. ఈ విధంగా ఇరవై నెలలుగా మనం చూస్తా ఉన్నాం కంటిన్యూస్ గా ఇదే తంతు. ఏమంటే రెడ్ బుక్, లోకేష్ గారు red book, red book implementation, red book agenda, red book policy, red book governance రాష్ట్రంలో యథేచ్ఛగా కూడా ఇదే ఇదే నడిపిస్తా ఉన్నారు. అందుకే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఎటో పోయిందండి, దానికి తూట్లు పొడిచేశారు. ఈ ఈ ఐపీసీ అంటే ఏమైంది తెలుసా మన రాష్ట్రంలో? ఐపీసీ అంటే ఈ ఐపీసీని ఏదైతే ఉందో దాన్ని లోకేష్ పెనల్ కోడ్ గా మార్చారు. ఈ బిఎన్ఎస్ ని బాబు న్యాయ సంహితగా మార్చారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మరి ఈ విధంగా రెడ్ బుక్ తో గందరగోళం చేసి రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. వాస్తవంగా ప్రతిపక్షం అంటే ఏంటండి? ప్రజల పక్షం. మీ చేతగానితనాన్ని, మీ తప్పుల్ని, మీ లోపాల్ని ప్రతిపక్షంగా మాట్లాడే హక్కు ప్రతిపక్షంగా ప్రతిపక్ష నాయకులకు ఉంది. మేము ప్రశ్నిస్తాం, మేము ప్రజల పక్షాన పోరాడతాం. ఏ వర్గానికి అన్యాయం జరిగినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు మద్దతుగా నిలబడుతుంది. మీరు చేస్తున్న తప్పులు తప్పని అంటుంది. మీరు ప్రజల కోసము, ప్రజల ప్రజలకు మంచి పాలన ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటాం. అది జరిగినప్పుడు మేము ప్రశ్నిస్తాం మిమ్మల్ని. మరి ఈ రోజు అలాంటి పరిస్థితి వస్తే గొంతెత్తి మాట్లాడితే దాడులు చేస్తున్నారు, హత్యాయత్నాలు చేస్తున్నారు, గూండాయిజం చేస్తున్నారు, రౌడీయిజం చేస్తా ఉన్నారు, భయపెడుతున్నారు. అయినా కూడా ఎవ్వరు భయపడం ఇక్కడ. ఎందుకంటే ఈ రాష్ట్రం ఏమి మీ జాగీర్ కాదు చంద్రబాబు నాయుడు గారు. కల్తీ కల్తీ నెయ్యి వ్యవహారంపై మీరు రాజేసిన కుంపటిని మీరే ఆర్పండి చంద్రబాబు నాయుడు గారు. మీరే దీనికి కారణం. మీరే అవాస్తవాలు, అసత్య ప్రచారాలు ప్రజల్లోకి తీసుకువెళ్ళి ఈ రోజు వచ్చినటువంటి రిపోర్ట్స్ బేస్ చేసుకొని ఈ రిపోర్ట్సే క్లియర్ గా చెప్పాయి చంద్రబాబు నాయుడు గారు చెప్పింది తప్పు, మేము ఏ కల్తీ నెయ్యి నెయ్యి విషయంలో మేము ఏ తప్పు చేయలేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఏ తప్పు జరగలేదు, మా పార్టీ కానీ మా నాయకుడు కానీ ఎవరం కూడా ఏ తప్పు చేయలేదు అని ఈ రోజు రిపోర్ట్సే చెప్తా ఉన్నాయి. దీన్ని మేము ప్రజల్లోకి తీసుకువెళ్తూ వాస్తవాలను ప్రజల్లోకి చెప్పే ప్రయత్నం చేస్తుంటే ఈ విధంగా మీరు ఏదో రకరకాల ఆ మాంసం ఈ మాంసం అని చెప్పి కలిసిందని, కొవ్వు కలిసిందని చెప్పేసి ఏ విధంగా మీరు ప్రజల్లోకి తీసుకువెళ్ళి అవాస్తవాల్ని ఇంకా ఇది నిజమే అని చెప్పి ఈ రోజు కూడా నేను ఎక్కడో చూసాను, ఇందాక ఎవరో మాట్లాడుతూ ఉన్నారు, ఆయన ఎవరో మీ దృష్టికి కూడా వచ్చి ఉంటది. ఇప్పుడు కూడా ఈవెన్ ఈ రోజు కూడా ఇందులో హార్పిక్ కలిసిందంట, వాళ్ళ నెయ్యిలో యాసిడ్ కలిసిందని మాట్లాడతాడు పెద్ద మనిషి. ఏం చెప్పాలి? ఇంత జరిగినా ఇంత జరిగినా కూడా ఈ రోజు కూడా వాళ్ళు బయటకు వచ్చి ఈ విధంగా మాట్లాడుతున్నారంటే ఒకసారి రాష్ట్ర ప్రజలు ఆలోచించారు. ఇంకా కూడా మీరు జీర్ణించుకోలేకపోతున్నారు, అన్ని విషయాల్ని డైవర్ట్ చేస్తూ ఉన్నారు. ఇది కూడా డైవర్షన్ లో భాగంగానే ఈ దాడులు చేసి ఈ కాన్సెప్ట్ ని ప్రజల్లో ఎక్కడ ఎక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్నది నమ్ముతారో అని భయంతో కల్తీ నెయ్యి నెయ్యి కల్తీ జరగలేదు అనేటువంటి నిజాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారు, ప్రజలు నమ్ముతున్నారు. మేము డిఫేమ్ అయిపోతున్నాం, కూటమి ప్రభుత్వం డిఫేమ్ అయిపోతుంది అనేటువంటి భయంతోనే మరి ఇలాంటి పెద్ద ఎత్తున ఇలాంటి దాడులకు మీరు తెగబడుతున్నారని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఇప్పటికైనా మేము కోరుతుంది ఒకటే, ఈ తిరుమల శ్రీవారి విషయంలో ఏదైతే మీరు మీ స్వార్థ రాజకీయాల్లోకి రాజకీయాల కోసం ఆ దేవుణ్ణి శ్రీవారిని కూడా లాగి మరి రాజకీయం చేస్తున్నారో ఇప్పటికైనా ఇలాంటివి మానుకోవాలి. దేశంలో ఎక్కడ లేదు, ఏ రాజకీయ నాయకుడు కూడా తమ స్వార్థ రాజకీయాల కోసము ఎక్కడా కూడా దేవుణ్ణి లాగి దేవుడి ప్రసాదాలతో రాజకీయాలు చేయలేదండి. అది దేశవ్యాప్తంగా చూస్తే చంద్రబాబు నాయుడు గారే ఉంటారు. తిరుమల ప్రసాదం అంటే ప్రపంచంలోనే చాలా ప్రసిద్ధిగాంచింది తిరుమల లడ్డైనా తిరుమల దేవస్థానమైనా. మరి అలాంటి అలాంటి పవిత్రమైన అంశాలతో చంద్రబాబు నాయుడు గారు రాజకీయం చేస్తున్నారంటే ఇంత దిగజారుడు తనము ఒక్కసారి ఆలోచించుకోవాలి. కాబట్టి మేము ఒకటే కోరుతా ఉన్నాము, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చంద్రబాబు నాయుడు గారిని ఒకటే కోరుతా ఉన్నాము, ఏమండి మీరు చేసింది తప్పు చంద్రబాబు నాయుడు గారు, మీరు ఇప్పటికైనా ఆలోచించి ఇప్పటికైనా జరిగింది తప్పు, మీరు చేసింది తప్పు అని చెప్పి రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పండి. మేమేదో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమాధాన క్షమాపణ చెప్పమని మేము అడగట్లేదు చంద్రబాబు నాయుడు గారు. మేము మీరు రాష్ట్ర ప్రజలకి, సామాన్య ప్రజలకు మీరు చేసింది తప్పు, ఎంతో మంది మనోభావాన్ని దెబ్బతీసేలాంటి అంశాలు మీరు తెరలోకి తీసుకొచ్చినట్టు తెర మీద తీసుకొచ్చారు కదా, కాబట్టి వారందరికీ కూడా క్షమాపణ చెప్పవలసిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది చంద్రబాబు నాయుడు గారు. చివరికి మేము ఒకటే కోరుతా ఉన్నాం, ప్రశ్నిస్తే దాడులు, రెడ్ బుక్ పేరుతో రక్తపాతం సృష్టిస్తా ఉన్నారు. కాబట్టి రాష్ట్ర పరిస్థితులు వరుసగా జరుగుతున్నటువంటి ఈ దాడులు మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఇమీడియట్ గా కూడా గవర్నర్ గారు ఇమీడియట్ గా జోక్యం చేసుకోవాలని కోరుతా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇమీడియట్ గా జోక్యం చేసుకోవాలని కోరుతున్నాం. పరిస్థితులు బాగాలేవు కాబట్టి ఈ రెడ్ బుక్ పాలన ఫుల్ స్టాప్ పెట్టేందుకు ఖచ్చితంగా కూడా రాష్ట్రపతి పాలన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విధించవలసిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది.
మేడం,
డెఫినెట్ గా దీని మీద ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ అనేది పార్టీ చేస్తుంది. ఇప్పటికే పలు డిస్కషన్స్ అయినాయి. అది మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారుతో మళ్ళీ మాట్లాడి దీని గురించి ఒక క్లారిటీ ఇస్తారు. సూన్ దాని మీద కూడా ఆ కార్యాచరణ ఏంటనేది కూడా పార్టీ ప్రకటిస్తుంది.
మేడం, లోకేష్ ఇంటి మీద పెట్రోల్ ఆ బాంబుతో దాడి చేసిన వాళ్ళకేమో స్టేషన్ బెయిల్ ఇచ్చారు. జగన్ పుట్టినరోజు కేక్ కట్ చేస్తున్నాను నడువాడి మీద కొట్టుకుంటూ పోలీసులు తీసుకుని అరెస్ట్ చేశారు. ఈ పోలీసులు వ్యవహారం అనేది
అంటే మీకు క్లియర్ గా కనిపిస్తుంది కదన్నా, ఇక్కడ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కేకులు కట్ చేయొద్దు, గుళ్ళకి వెళ్ళొద్దు, ఏమీ చెయ్యొద్దు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని టార్గెట్ చేయాలి. మాకు ఒకలాగా లా లా అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఒకలాగా, టీడీపీకి సంబంధించినటువంటి వాళ్ళకు ఒకలాగా. ఎందుకంటే నా నాదే సిచ్యువేషన్ ఉదాహరణ తీసుకుందాము, నేను గుడికి వెళ్తే నా మీద మా నాయకుడి మీద కేసు కట్టారు, మేము ఇచ్చిన కంప్లైంట్ ఇంక గతిలేదు. అలాగే ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు చంద్రబాబు నాయుడు గారు, ఏదో టెలికాన్ఫరెన్స్ లో మాట్లాడే ఏదో లీకులు ఇస్తా ఏదో చూస్తా ఉన్నాం మనం. అదంతా కూడా చాలా ఆర్కెస్ట్రేట్ గా కావాల్సుకునే వాళ్ళు చేస్తున్నట్టుగా ఉంది. ఏమని ఆయన ఏమంటున్నారు, ఇట్లాంటివి ఉంటే మేము మా పార్టీ వాళ్ళని క్షమించమంటారు. మరి మీ పార్టీ వాళ్ళు చిన్న చిన్న కేసులు స్టేషన్ బెయిల్ ఇచ్చేటువంటి కేసులు చేస్తున్నారు. మరి రాంబాబు గారిని జైలు చేశారు కదా, ఇప్పుడు రిమాండ్ ఇచ్చారు కదా. మరి జోగి రమేష్ గారిని జోగి రమేష్ గారు ఇంటి మీద చేసిన వాళ్ళు ఎంతమంది మీద ఏమి కఠిన శిక్షలు మీరు విధించారండి? ఏదో చిన్న చిన్న పిచ్చి కేసులు కట్టి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించారు. ఎక్కడొస్తుందో భయము? మీరే ఉసిగొలుపుతున్నారు, మీరే మీ రెడ్ బుక్ బా మీ రెడ్ బుక్ పాలనలో భాగంగా ఈ దాడులను, ఈ హింసను మీరే ప్రోత్సహిస్తున్నారని స్పష్టమవుతుంది. ఇంకా విచిత్రం ఏంటంటే అందరూ గమనించాలి, పోలీసులే దగ్గరుండి అన్ని చేస్తూ ఉన్నారు. వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. వాళ్ళే దగ్గరుండి ఇలాంటి హింసలు ప్రోత్సహిస్తున్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రెచ్చగొట్టి ఇలాంటి దాడులకు కారణమవుతున్నారని మీ ప్రయత్నం.
మాకేం అవసరం అన్నా, నేను గుడికి వెళ్ళి నా మీద కేసు కేసు పడాలని కేసు కట్టాలని నేను కోరుకుంటానా? ఏం అవసరము? ఇళ్ళ మీద ఈ విధంగా పెట్రోల్ పంపులు ఎప్పుడైనా ఉందా? ఈ సంస్కృతి ఎప్పుడైనా ఉందా? మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఫైవ్ ఇయర్స్ గవర్నెన్స్, మా జగనన్న నాయకత్వంలో ఇట్లాంటి ఎక్కడ నిన్నారా మీరు? ఇట్లాంటి చీప్ పాలిటిక్స్ ఎక్కడైనా ప్లే చేసామా? ఇలాంటి హింస, హత్యాయత్నాలు, దాడులు ఎక్కడైనా ఉన్నాయా? చెప్పండి, ఎక్కడున్నాయా? మేము చాలా పద్ధతిగా, ట్రాన్స్పరెంట్ గా ఒక గుడ్ గవర్నెన్స్ అందించాం, గుడ్ అడ్మినిస్ట్రేషన్ అందించాం, ప్రజలు సంతోషంగా ఉండాలనుకున్నాం. మా నాయకుడు పదే పదే ఏం చెప్పాడండి? ఏ అందరికీ సంక్షేమ పథకాలు ఇవ్వమన్నాడు. నేను ఎక్కడ పోయినా ఎక్కడ పోయినా ఎవరికైనా ఏదైనా అందట్లేదని చెప్పినా కూడా ఇమీడియట్ గా ఆ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ కాల్ఫర్ చేసి ఈ పథకం ఇవ్వండి, అవి చేయండి అని ఇలా వెళ్ళాము మేము. అసలు ఇవన్నీ లేవు. ఈరోజు ఆశ్చర్యం వేస్తుంది. ఈరోజు ప్రతిపక్ష ప్రతిపక్ష పార్టీగా మేము గొంతెత్తితే ఐదారు కేసులు, అక్రమ కేసులు, అరెస్టులు, దాడులు, హత్యాయత్నాలు, ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితి. అందుకే బీఆర్ కన్నా మించిపోయింది మన రాష్ట్రం.
టీడీపీ కార్యాలయం పైన కూడా దాడి చేశారు, అలాగే పైన దాడి చేశారు. ఇప్పుడు చంద్రబాబు కించపరిచారు కాబట్టి వీళ్ళు కూడా దాడి చేశారని హోంమంత్రి
ఇది మీరు క్లియర్ గా చూసారు. ఈ త్రీ ఫోర్ డేస్ లో జరిగినటువంటి రాంబాబు గారి అంశం మీరు చూసారు. క్లియర్ గా అక్కడ ఆ ఆ మహిళలు అక్కడ ఉన్నటువంటి కర్రలతో, రాడ్లతో అతన్ని దాడి చేయాలని అతని కారు మీదకి వస్తూ ఆ మహిళలు కూడా కారు కారు మీద ఏ విధంగా కొట్టి తన ఇష్టం వచ్చినట్టుగా దుర్భాషలు ఆడుతుంటే ఇక ఆ టైంలో ఆవేశంలో తను మాట్లాడానని రాంబాబు గారు స్పష్టంగా వచ్చి ప్రెస్ మీట్ పెట్టి నేను ఉద్దేశపూర్వకంగా మాట్లాడలేదు. ఎందుకంటే రాంబాబు గారు రెగ్యులర్ గా మాట్లాడుతుంటారు, అందరికీ తెలుసు. ఆయన రెగ్యులర్ గా కరెంట్ పాలిటిక్స్ మీద రెగ్యులర్ గా ఏదో ఒకటి మాట్లాడుతూ ఉంటారు. ఆయన ఎప్పుడు కూడా అలాంటి నేచర్ కాదు ఆయనది. ఆయన అట్లా మాట్లా మాట్లాడలేదు. కాబట్టి ఇప్పుడు ఆ సందర్భంలో ఆవేశంలో ఆయన ఏదో మాట్లాడినని వివరణ ఇచ్చాడు, ఎక్స్ప్లెనేషన్ ఇచ్చాడు, అలా జరిగి ఉండకూడదని ఆయన కూడా భావించాడు. ఆయన కూడా క్లియర్ గా చెప్పాడు, నిజంగా తప్పే అయితే నన్ను అరెస్ట్ చేసుకోండి అని చెప్పారు ఆయన కూడా. మరి దాన్ని సాకుగా తీసుకొని ఇక రకరకాలుగా చేసి ఇక ఈ వాళ్ళు ఏదో కలిపి చెప్పి వాళ్ళు చేసింది తప్పు. క్లియర్ అండి, ఒకటే తిరుమల లడ్డు సంబంధించినటువంటి విషయంలో ఎటువంటి కల్తీ జరగలేదనేది స్పష్టమైంది రిపోర్ట్స్ ద్వారా. వైసీపీ వాళ్ళు బలంగా ఇది జనంలో తీసుకెళ్తున్నారు, ఇది వెళ్ళొద్దు, దీన్ని డైవర్ట్ చేయాలి, డైవర్ట్ చేయాలంటే ఇలాంటి హింస ఇలాంటి ఏదో చెయ్యాలి కాబట్టి ఈ డైవర్షన్ కోసము ఈ విధమైనటువంటి అంశాన్ని తెర మీద తీసుకొచ్చి ఈ హింసను ప్రోత్సహించారు. అంతే, ఇక వాళ్ళు దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఏది పడితే అది మాట్లాడుతున్నారు, అనేక అంశాలు తెస్తున్నారు. మొదటి నుంచి కూడా డైవర్షన్ పాలిటిక్స్, డైవర్షన్ పాలిటిక్స్ అనేటువంటి ఒక మోడస్ ఆపరండతో ప్రతి ఒక్క అంశం తీసుకొని ముందుకు వెళ్తున్నారు ఈ కూటమి ప్రభుత్వం. ఆ విధంగానే మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది.
అంటే ఇప్పటికే గుంటూరు మహిళలు ఒకళ్ళే బయటకు వచ్చారు, రేపు రాష్ట్రంలో ఉన్న మహిళలు మొత్తం వస్తారు, మళ్ళీ మళ్ళీ మాట్లాడుతూ మళ్ళీ వస్తామని చెప్పి చెప్తున్నారు. మరి దానికి మహిళలకి ఏం చెప్పాలి?
అదే అన్న, ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాము గుంటూరు మహిళలు ఆ ఎమ్మెల్యే గారు ఏ విధంగా మాట్లాడారు. హింసని పాలకులుగా ఉండి వాళ్ళే మాస్ వార్నింగ్లు ఇస్తూ హింసని వాళ్ళే ప్రోత్సహిస్తున్నారు. ఇది తప్పు, ఇది ఒక చెడు సంస్కృతి, ఇది ఒక విష సంస్కృతి, దీనికి ఫుల్ స్టాప్ పడాలి, ఇది కరెక్ట్ కాదు. ప్రతిపక్షంగా ప్రజలకు సంబంధించినటువంటి అంశాల్లో ఏదైనా మాట్లాడేటువంటి హక్కు ప్రతిపక్షంగా ఈ డెమోక్రసీలో మనకు ఉంది. అపోజిషన్ పార్టీ చేసే పని వాళ్ళు చేసుకుంటారు, యాజ్ అ పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ వాళ్ళు వాళ్ళు చేసే చట్టాలు వాళ్ళు చేసుకుంటూ వాళ్ళు ప్రజలకు మంచి అడ్మినిస్ట్రేషన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత వాళ్ళకు ఉంది. వాళ్ళే ఈ విధంగా మాట్లాడుతున్నారంటే ఎటుపోతుంది? అదే అంటా ఉన్నాం, లా రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ పూర్తిగా ఫెయిల్ అయింది. There is no democracy. Indian constitution పక్కన పెట్టారు ఈ రాష్ట్రంలో. Only red book politics, red book implementation మీద పూర్తి ఫోకస్ తో ముందుకు వెళ్తున్నారు. అందుకే ఇవన్నీ జరుగుతున్నారు. వాళ్ళే అధికారంలో ఉండి ఈ విధంగా ప్రోత్సహిస్తున్నారు. ఒక్కటే చెప్తా అన్నా, మీ అందరికి కూడా తెలుసు, మేము మేము ఐదేళ్లలో ఐదేళ్లలో మాకెంతమంది కార్యకర్తలు ఉన్నారు? మా పార్టీ మాకు మంచి మాస్ కార్యకర్తలు ఉన్నారు. మా వాళ్ళు తలుచుకుంటే ఒక్కరోజు ఏమైపోయేవాళ్ళు మీరందరూ? ఒక్కొక్క నాయకుడిని తలుచుకుంటే ఏమైపోయేవాళ్ళు? ఇప్పుడు మీ కేబినెట్ లో కూర్చున్నారు డెబ్బై శాతం మంది మా నాయకుడిని, మా పార్టీని ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. మీ మీద పెట్టాలి కేసులు, మిమ్మల్ని శిక్షించాలి. కానీ మేము అలా చేయలేదే. మేము సంయమనంతో మేము ఆ పద్ధతి ఎంచుకోలేదు. మేము మేము ప్రశాంతంగా మంచి చేయాలి, మంచి గవర్నెన్స్ ఇచ్చా ఇవ్వాలి అని మా నాయకుడు దృష్టి పెట్టాడు. మేము తలుచుకుంటే చేయలేమా ఏంటి? మాకు లేరేంటి కార్యకర్తలు, మాకు లేరేంటి మహిళలు, ఏమనుకుంటున్నారు? కాబట్టి ఒక్కటే చెప్తా ఉన్నాం, రేపు అనేది ఒకటి ఉంటది. ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకొని ప్రజలకు మంచి పాలన ఇవ్వండి. అబద్ధాలు, పిచ్చి ప్రచారాలు మానుకొని మంచి పాలన ఇవ్వండి, మంచి చేయండి, ప్రజలు మనసు గెలుచుకోండి.
మరి మీ పవన్ కళ్యాణ్ ఎందుకు స్పందించట్లేదు? సెంట్రల్ గవర్నమెంట్ యూనివర్సిటీ ఇస్తే చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్తున్నారు.
ఇంత జరుగుతుంది.
ఇప్పుడు వాళ్ళు డిఫెన్స్ లో పడ్డారు కదండి, డిఫెన్స్ లో పడ్డారు, డిఫెన్స్ లో పడ్డారు కాబట్టి ఇక ఆయన ఏం మాట్లాడతలేదు, మాకు కూడా తెలియదు, మేము కూడా చూస్తాం ఎందుకు మాట్లాడట్లేదు. ఆయన ఆ ఏదన్నా మా మీదకి అసత్య ప్రచారాలు చేయాలన్నా, ప్రజల్ని రెచ్చగొట్టాలంటే ఆ టైంకి వస్తారు, మాట్లాడతారు. నిన్న కూడా ఎవరో చెప్తా ఉన్నారు, నిన్న కూడా చూసాము. మరి ఆ మీటింగ్ లో లడ్డు వ్యవహారంలో ఆ, అందరూ అందరూ వైసీపీ వాళ్ళు చాలా స్పీడ్ గా ఈ వాస్తవాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారు. నాకే పట్టిందా, మీ ఎవరికి పట్టలేదా, మీరు ఎవరు మాట్లాడలేదని ఏదో అలిగి వెళ్ళిపోయారని వింటా ఉన్నాం మేము కూడా. మీ దృష్టికి కూడా వచ్చి ఉంటది, దాన్ని బట్టి అర్థమవుతుంది ఆయన ఆయన ఆ ఇలాంటి సందర్భాల్లో మరి ఎందుకు మాట్లాడలేదు ఏంటో. కాబట్టి అతను ఏమో మా మీద బురద జల్లాలంటే ముందు పెడతారు. ఇలాంటి డిఫెన్స్ లో పడ్డారు కాబట్టి ఇంత హింస ఇదంతా నడుస్తుంది కదా, కానీ అని చూస్తా ఉన్నారు ఆయన కూడా.
ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ ఏంటంటే మద్యం యొక్క రేటు ఎక్కువగా అమ్ముతున్నారు ఏపీలో, ప్రతి చోట ఇది నాకు కంప్లైంట్ వస్తుంది అనేది ఒక ట్వీట్ అయితే చేయడం జరిగింది.
అదే అన్న డైవర్షన్ పాలిటిక్స్. ఏదన్నా ఒకటి జరుగుతుంది అనుకోండి, సడన్ గా ఇంకొక అంశాన్ని తెచ్చి డైవర్ట్ చేయడం మొదటి నుంచి కూడా ఇదే కదా. ఏదో ఒక అంశం తెస్తారు, మోడస్ ఆపరేటా. ఇప్పుడు ఇప్పుడు తిరుపతి లడ్డు విషయం కూడా అదే కదా. అమ్మో లడ్డు విషయం వైసీపీ వాళ్ళు వెళ్ళిపోతున్నారు రోడ్ల మీదకి చెప్పేస్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు చేసిన తప్పని చెప్పి చెప్పేస్తున్నారు, ప్రజలు నమ్మేస్తారు, బ్యాడ్ అయిపోతామని చెప్పేసి ఇప్పుడు ఇంకొక అంశం తేవడం, ఏదో ఒక అంశం, మోడస్ ఆపరేటా, డైవర్షన్ పాలిటిక్స్ వెన్నటో పెట్టినటువంటి విద్య ఈ కూటమి ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారు. Thank you.